చెల్లిస్తున్నాం. అయ్యా, ముఖ్యంగా నా అతిక్రమ పాప దోషాన్ని సన్నిధానంలో ఒప్పుకుంటున్నాం. నన్ను కడిగి శుద్ధి చేయి, పవిత్రపరచు, నీతిమంతులుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రోజుని, ఈ సమయాన్ని, గడియను చూడలేక మాకంటే గొప్పవారు, ధనికులు, ధనవంతులు, ఐశ్వర్యవంతులు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు మట్టుకు మన్నైపోయారు. మాతో పాటు ప్రయాణాన్ని ప్రారంభించిన వారు ఈ రోజు లేరు నా తండ్రి. అట్టి వారి లెక్కల నుంచి మమ్మల్ని తీసివేసి సజీవుల లెక్కలో ఉంచి మనసారా నిన్ను స్తుతించుకోవటానికి, మనసారా నిన్ను ఆరాధించుకోవటానికి, అయ్యా మరి నువ్వు మా పట్ల చేసిన మేలులు నీ బిడ్డలకి, నీ ప్రజలకు తెలియపరచడానికి మాకు ఇచ్చిన ఈ అవకాశం కొరకై మనసారా వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అయ్యా నేను వాక్యాన్ని చెప్పబోతుండగా, అయ్యా నేను సాక్ష్యాన్ని చెప్పబోతుండగా, నా సాక్ష్యాన్ని అడ్డగించాలని చూసిన దుష్టుడు, దురాత్మ, అంధకార చీకటి శక్తులను యేసు సర్వశక్తి కలిగిన నామమున బంధించి తరిమి కొట్టి, నీ ప్రసన్నత, నీ ప్రణాళిక నా మీద ఉంచి నువ్వే మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు సర్వశక్తి కలిగిన నామమున అడిగి వేడుకొని ప్రార్థించి ఈ ప్రార్థన నీ పాద పద్మములకు సమర్పిస్తూ నా సాక్ష్యాన్ని నేను ప్రారంభించబోతున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నా జీవితంలో దేవుడు గొప్ప గొప్ప సాక్ష్యం ఏందయ్యా అంటే, మరి 10 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మరి అందరూ ఏ విధంగా అయితే తిరుగుతారో, అందరూ ఏ విధంగా అయితే సమాజంలో ఉంటారో, అదే విధంగా నా జీవితాన్ని కూడా నేను ఒక 10 సంవత్సరాలు వయసు అప్పుడు అదే విధంగా సమాజంలో నేను గడిపా. గడిపినప్పుడు దేవుని యొక్క మహాకృప ఏమైందంటే, 10 సంవత్సరాలు అప్పుడే మరి దేవుడు ఏం చేశాడంటే చిన్న బలహీనత పెట్టాడనమాట. చిన్న బలహీనత ఏంటంటే చిన్న లివర్ క్యాన్సర్ అయిందనమాట. లివర్ క్యాన్సర్ అంటే లోపల ఉండే లివర్ క్యాన్సర్ అంటే వాళ్ళు అప్పట్లోని డాక్టర్లు ఏమన్నారంటే, అయ్యా ఇది ఒక 100 మందిలో ఒకరికి వచ్చిందయ్యా, ఇది సామాన్యంగా తగ్గదు అని చెప్పి డాక్టర్లు చెప్పారు. ఒళ్ళంతా ఎట్టొచ్చిందంటే మనం పెళ్లి కొడుకు కానీ పసుపు పూస్తే ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా నా ఒళ్ళంతా పచ్చంగా వచ్చినప్పుడు మరి దేవుని యొక్క మహాకృప చేత దేవుడు నన్ను ఇంకా ఈ భూమి మీద ఉంచదలుచుకొని మరి దేవుని కృపలో మరి నన్ను నిలబెట్టుకున్నాడు. ఆ ఒళ్ళంతా పచ్చంగా వచ్చినప్పుడు అనే కొంత డాక్టర్ల కాడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, జ్వరంలే, అదేం చేయదులే, తగ్గిపోతుందంట. కొన్ని ట్యాబ్లెట్లు ఇవ్వటం జరిగినప్పుడు ఇక్కడ నుంచి ఆ చర్చి కాడికి నడిచి వెళ్ళటానికి చిన్నగా ఇక్కడ ఒకసారి కూర్చునేవాడిని, ఆ కుర్చీ దగ్గర ఒకసారి కూర్చునేవాడిని, అక్కడ ఒకసారి కూర్చుని, అక్కడ ఒకసారి కూర్చుని, అట్టే అక్కడికి వెళ్ళేవాడిని అనమాట. అంత బలహీనత వచ్చింది అనమాట నా శరీరంలో. అంత బలహీనత వచ్చినప్పుడు సరేనని చెప్పి చిన్నగా అట్నే అట్నే వెళ్తున్నప్పుడు ఈ మా అమ్మని అడిగా, "ఓమా, నాకు బలహీనంగా ఉంది, నన్ను ఒకసారి మందిరానికి తీసుకెళ్ళుమా" అని చెప్పి మా అమ్మని ఫస్ట్ టైం అడిగా. అడిగినప్పుడు దేవుని కృప చేత మందిరానికి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత ఒక్కరోజు మందిరం ఉన్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ అంది, "అయ్యా నీకు తగ్గట్లేదు కానీ మరి ఒక సాయిబాయిని పిలిపించి ఒక నీకు మంత్రాలు కట్టిస్తానయ్యా" అంది. అంటే మనకు తెలియదు కదా, చిన్న వయసు కదా. అప్పుడు అమ్మ చెప్పింది వినాలి కదా. అమ్మ ఏమని చెప్పింది అంటే ఇంక పిలిపించింది. ఆయన ఏం చేస్తాడంటే తీసుకొచ్చాడు. ఆ ఇంట్లోనే ఐదు రకాల దారాలు తీసుకోమన్నాడు. ఇంట్లోనే ఐదు రకాల దారాలు తీసుకున్నాడు. ఇక ఇంట్లోనే ఉన్న బూడిద తీసుకున్నాడు. గ్లాసులో పోసి ఇక మంత్రించి ఏదేదో అన్నాడు. ఆ అంతాలు కట్టాడు, కాలు కూడా చేతి కూడా కట్టాడు. కట్టిన తర్వాత మరి ఇదిగో ఈ బూడిద నీళ్ళు తాగమన్నాడు, ఏదో చేపించాడు. అప్పుడు దేవుని యొక్క మహాకృప చేత అవన్నీ చేసినప్పుడు కూడా నా బలహీనత తగ్గలా. తగ్గిపోయినప్పుడు మరి మళ్ళీ మందిరానికి వెళ్ళి మందిరంలో గడుపుతున్నప్పుడు దేవుని యొక్క మహాకృప చేత మరి మేము వెళ్ళే మందిరం ద్వారా పరిచర్య జరిగింది అనమాట. ఏం పరిచర్య అంటే రోగులకి ఒక డాక్టర్ వచ్చి ఆదివారం రోజు వైద్యం చేయటం పరిచర్య జరిగింది. ఆ విధంగా పరిచర్య జరుగుతున్నప్పుడు ఆ డాక్టర్ అమ్మకు నన్ను చూపించారు. చూపించిన తర్వాత, "అరే, నువ్వు ఇక్కడ కాదులే, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి రా, అక్కడ నిన్ను నేను చూస్తాను అక్కడ" అని చెప్పి ఆమె చెప్పింది డాక్టర్ అమ్మగారు. చెప్పినప్పుడు గుంటూరు వెళ్దామని చెప్పి మేము అనుకున్నాం. ఆదివారం రోజు ఆమె వచ్చింది, కలిసింది. అయ్యా గుంటూరు రేపు సోమవారం గుంటూరు రమ్మంది. గుంటూరు రమ్మన్నప్పుడు దేవుని యొక్క మహాకృప చేత మరి గుంటూరు వెళ్దాం అనుకునే లేకే వర్షం 3 రోజులు వర్షం స్టార్ట్ అయ్యి, లైలా తుఫాన్ అని అన్నారు కదా ఒక 10 సంవత్సరాల క్రితం. ఆ లైలా తుఫాన్ వచ్చి అటు బస్సులు ఇటు, ఇటు బస్సులు అటు రాకుండా ఆగిపోయింది. తర్వాత బుధవారం రోజు గుంటూరు వెళ్ళాం. గుంటూరు వెళ్ళిన తర్వాత ఆ మేడం గారు చూసి, "అయ్యా, నేను అర్జెంట్ ఆపరేషన్ చేస్తున్నాను, కాసేపు కూర్చో, నేను వస్తాను, వచ్చిన తర్వాత నిన్ను ఎమర్జెన్సీలో వార్డులో చేర్చుకుని ఒక 15 రోజులు నా హ్యాండ్ ఓవర్ నిన్ను ఉంచుకోవాలని" చెప్పింది. చెప్పినప్పుడు ఇక దేవుని మహాకృప చేత మా నాన్న అన్నాడు, "ఆ డాక్టర్ వచ్చే నీకు టైం అయిద్దిలే కానీ ఎలీషా, లోపల పోయి బిళ్ళలు తీసుకొని ఇంటికి పోదాం పా" అన్నాడు. సరే నేను చెప్పి తండ్రి లోపలికి తీసుకెళ్ళి ఒక డాక్టర్ చూపిస్తా అన్నాడు. ఒక బిళ్ళలు ఇచ్చాడు, ఒక అట్ట ఇచ్చాడు. ఏది, ఈ పచ్చ అట్ట ఉండేది కదా మన, ఆ అట్టిచ్చి ఇంక ఇంటికి పోండి అయ్యా అన్నాడు. సరే మేడం గారిని కలిసి వెళ్దామని చెప్పి ఆడ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఆ మేడం గారు వచ్చారు మళ్ళీ 1 గంటకి వచ్చి, అయ్యా మరి మేడం గారు మేము లోపలికి వెళ్ళామండి, ఇదిగో ఈ బిళ్ళలు అట్టిచ్చాడు మేడం, మరి తీసుకుని ఇంటికి వెళ్తున్నాం మేడం గారు అన్నప్పుడు, ఆమంది కాదురా, నీ ఒంట్లో చాలా బలహీనత ఉంది, నేను చూశాను, వాడికి తెలియదు అని చెప్పి నన్ను మళ్ళీ ఎమ్మటనే తీసుకెళ్ళి ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ చేసి, వాడిని అరిసి ఎమర్జెన్సీ వార్డులో బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ మొత్తం చేపించి, మొత్తం రిపోర్ట్లన్నీ వచ్చిన తర్వాత వాడి మీదకి వెళ్ళి తగు వేసుకుందారా, ఇంత ఎంతమంది నువ్వు అన్యాయంగా చంపుతావురా, వీడి ఒంట్లో ఉన్న బలహీనత చూసావు కదా అని చెప్పి ఆ రిపోర్ట్లు మొత్తం చూపించినప్పుడు మొత్తం వచ్చింది. రిపోర్ట్లు వచ్చిన తర్వాత అన్నారయ్యా, లివర్ పసికర్లు అయినాయి, లివర్ మొత్తం డ్యామేజ్ అయింది, ఇక అందుకని నువ్వు ఉప్పు కారం ఏం తినకూడదు, ఉత్త అన్నం తినాలని చెప్పింది. ఉప్పు కారం తినకూడదు, ఉత్త అన్నం, ఉత్త మజ్జిగ తాగాలని చెప్పింది. సరేలే మేడం గారు ఉంటామని చెప్పి డాక్టర్ గారితో ఉన్నాం. ఆడ 15 రోజులు గడిపిన తర్వాత దేవుని యొక్క మహాకృప చేత ఇక ఆ 15 రోజుల్లో అక్కడే ఉన్నాం. చూపించుకున్నాం. చూపించుకున్న తర్వాత ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇక చిన్నగా మందిరానికి పోవటం ప్రారంభించాం. మందిరానికి పోవటం ప్రారంభించిన తర్వాత ఒంటి మీద ఇవి ఉండే కదా, చిన్న చిన్న అంతరాలు ఉన్నాయి కదా, మందిరంలో పనుకున్నాం ఒకరోజు. పనుకుంటే మా పాస్టర్ గారి ద్వారా దేవుడు అన్నాడు, మా అయ్యా, ఈ తాయితులు ఉంటే నిన్ను నేను దర్శించను, ఇది తీసేయాలన్నాడు. సరేనని చెప్పి ఒక్కటే మాటకి, దేవుడి మాటకి లోబడి అవి తీసేసాను. తీసేసిన తర్వాత 8 నెలలు, 9 నెలలు నేను ఉత్తన్నమే తిని బతికా. 8 నెలలు, 9 నెలలు ఉత్తన్నం తిని బతికా. మా తల్లిదండ్రులు, ఇంట్లో ఉన్న మా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే, అన్నం రైస్ వండి పెడతారు కదా, వండి పెట్టిన తర్వాత అక్కడ నేను వెళ్ళి తింటాం, ఉత్తన్నం తిని నేను బజార్కి వెళ్ళిన అనుకో, నా తర్వాత వచ్చి వాళ్ళు తినేది అనమాట. ఆ రకంగా ఒక 8 నెలలు గడిపినప్పుడు నా శరీరం మొత్తం బలహీనం అయిపోయింది అనమాట. బలహీనం అయిపోయి ఇక డాక్టర్లు అన్నారు, అయ్యా నువ్వు ఇట్నే ఉంటే కుదరదు, మరి నువ్వు ఇప్పుడే నీ శరీరం మొత్తం సీకిపోయినట్టు బలహీనత కోల్పోయింది కాబట్టి నువ్వు చిన్నంగా ఎట్నే ఉండాలని ఆ మేడం గారు చెప్పింది. చెప్పిన తర్వాత కూడా చిన్నంగా అట్నే ఆ మేడం గారు మాటలు వింటూ ఆమె ఇచ్చే మెడిసిన్ వాడుకుంటూ మరి చిన్నంగా అట్నే మందిరానికి వెళ్తున్నప్పుడు దేవుడు నన్ను దర్శించి, ఇక దేవుడు నన్ను దర్శించాడు. దేవుడు నన్ను దర్శించిన తర్వాత ఇంక చిన్నగా మందిరానికి పోవటం మొదలుపెట్టిన తర్వాత ఇక ఆ డాక్టర్ మంది, అయ్యా నువ్వు కానీ నన్ను 3 రోజులు కానీ నన్ను నువ్వు దర్శించకపోతే నువ్వు చచ్చిపోయేవాడు అని చెప్పింది ఆ మేడం. అంటే అంతగా పాడైపోయింది అనమాట. ఒంట్లో ఉన్న అవయవాలు, ఆ ఒంట్లో ఉన్న లివర్ మొత్తం పాడైపోయినప్పుడు ఇక దేవుని మహాకృప చేత, అంటే దేవుడు ప్రణాళికలో నన్ను ఉండబట్టే నేను ఈరోజు ఆ డాక్టర్ గారిని కలవటం, నేను భూమి మీద నివసింపే కృపను దేవుడు నాకు ఇచ్చాడు. లేకపోతే నేను చచ్చిపోయి ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయ్యేది. ఈరోజు బతికి ఉండి దేవుడు పనిలో వాడబడుతున్నానంటే అది కేవలం దేవుని యొక్క మహాకృప అయింది. దేవుడి పట్ల, నా పట్ల దేవుడు చూపిన కృప అలా ఉంది. అప్పుడు ఆ బలహీనంగా ఉన్నప్పుడు వివాహం వద్దయ్యా అని చెప్పారు, నీకు పిల్లలు పుట్టరని చెప్పారు. ఏది చేసినా సరే దేవుని యొక్క మహాకృప అయింది. దేవుడు నన్ను బతికించి నాకు వివాహం చేసే కృపనిచ్చాడు. తర్వాత ఇద్దరు బిడ్డలను ఇచ్చాడు. అన్ని విషయాల్లో దేవుడు తోడుకున్నాడు. ఇక అలాగనే అప్పుడు ఆ చిన్న బలహీనత వచ్చింది కదా, ఇక నేను అప్పుడు 5వ క్లాసు 4వ క్లాసు బడికి వెళ్తున్నా. బడికి వెళ్తున్నాం అంటే వెళ్తున్నాం కానీ వాళ్ళు కూడా రావు, అంత భయంకరమైన స్థితిలో ఉన్నాం. ఇక అది అలా ఆ విధంగా పోతున్నప్పుడు దేవుడు దర్శించినప్పుడు చిన్నగా మందిరానికి పోవటం మొదలుపెట్టిన తర్వాత, ఇక దేవుడు మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత ఇక నా బతుకు నేను సరి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీరందరూ సినిమా థియేటర్కి వెళ్ళి ఉంటారు, కొంతమంది పురుషులు వెళ్ళి ఉంటారు. మరి ఆ సినిమా థియేటర్కి ఏంటంటే సినిమా అంటే అంత పిచ్చి అనమాట. ఆ టికెట్లు ఇచ్చేది ఎంతది ఇంతే ఉండిద్ది అనమాట. హోల్, చిన్న హోల్ ఉండిద్ది, చుట్టూ కటకటాలు ఉంటాయి. ఆ చిన్న హోల్లో 10 చేతులు పెట్టాలి. ఎందుకు? టికెట్ కోవటం, సినిమా చూడటం కోసం. 11వ చెయ్యి నాది. అంటే సెకండ్ షోలు కానీ, అంటే నా భయంకరమైన స్థితి ఎలా ఉందంటే సెకండ్ షో సినిమాకి వెళ్ళటం, సాయంత్రం వచ్చి పని చేసుకోవటం, నైట్ అంతా సినిమాలు చూడటం, సాయంత్రం వచ్చి పని చేసుకోవటం, పొద్దుటీడి ఆ విధంగా చేసినప్పుడు 11వ చెయ్యి నాది అనమాట. అది ఉండేది ఇంతే హోలు. ఆ హోల్లో 11వ చెయ్యి నాది. చెయ్యి పెట్టినప్పుడు ఇటు రుద్ది ఇటు రుద్ది ఆ ఇనప కడ్డీకి ఇదంతా ఇటు కొట్టకపోయేది. చెయ్యి ఎంత కొట్టకపోయినా సరే సెకండ్ షో సినిమా చూసి వచ్చేది. నడిచేలేదనమాట. ఒక 30-40 కిలోమీటర్ దూరం వెళ్ళి సెకండ్ షో సినిమా చూసి మళ్ళీ నైటే ఇంటికి వచ్చేది. ఆ విధంగా నేను జీవిస్తున్నప్పుడు దేవుడు నన్ను దర్శించి ఇదంతా లోకానుసారమయ్యా, మనం చేయకూడదు అనే దీన్ని వదిలిపెట్టమన్నప్పుడు దేవుని యొక్క మహాకృప చేత మందిరంలో కూర్చొని మొత్తం వదిలిపెట్టా. ప్రభువా, నువ్వు నన్ను బతికించావు, నన్ను నువ్వు భూమి మీద నివసింపజేసావు కాబట్టి బతికితే నీ కొరకు బతుకుతా, చచ్చిపోతే లాభం అని చెప్పి దేవుడి కోసం నిలబడి దేవుడి కోసం బతుకుతున్నప్పుడు దేవుని యొక్క మహాకృప చేత ఒక షార్ట్ ఫిలిం పరిచర్య ఇచ్చాడు. మరి ఈ రకంగా చెప్పడం అసలు నాకు చేత కాదు, ఎందుకంటే నేను బడికి కూడా పోలా, నేను బడికి కూడా వెళ్ళలా, ఈ రకంగా చెప్పడానికి కూడా నాకు రాదు. కానీ నన్ను దేవుడు బలపరిచి మా సంఘస్థుల ద్వారా, మా పాస్టర్ గారి ద్వారా, వాళ్ళందరి ద్వారా, ఇదిగో చిప్రక్క ద్వారా నన్ను బలపరిచి దేవుడు నిలబెట్టుకొని చిన్నగా మందిరంలో ఒక పాట పాడటం, చిన్నగా ఎవరన్నా లేనప్పుడు చిన్నగా ఒక పాట పాడటం, పరిచర్య చేయటం, ఈ విధంగా దేవుడు నన్ను బలపరిచినప్పుడు మీ ముందు నిలబడ్డా. లేకపోతే నాకు మహా సిగ్గు, నిలబడటానికి కూడా చేత కాదు. నలుగురు ఎదురుగా వస్తున్నారు, తల వంచుకుని నడుచుకుంటా పోతా, వాళ్ళ కలిసి చూడను. అలాంటి సిగ్గు నన్ను దేవుడు నిలబెట్టుకొని అన్ని రకాలుగా ఎన్నో విధాలుగా నన్ను నిలబెట్టుకొని దేవుని మహాకృప చేత నన్ను బతికించి ఇప్పుడు మా కుటుంబానికి నేను ఆదరణ అయ్యేటట్టు దేవుడు చేశాడు. దేవుని యొక్క మహాకృప చేత. ఇంకా నేను నా విషయంలో ఇప్పుడు అందరు సిమెంట్ పనికి వెళ్తాం కదా, ఒంటరి జీవితం జీవించాను అనమాట. నేను ఒక్కనే 10 మందితో పాటు కలిసి ఉంటాం కానీ 10 మంది వెళ్ళినట్టు వెళ్ళటం చేయలే. 10 స్టేర్లు, 5 స్టేర్లు బిల్డింగ్లో, కట్టే బిల్డింగ్లో లైట్లు ఉండవు. కట్టే బిల్డింగ్లో లైట్లు ఉంటాయా? కట్టే బిల్డింగ్లో లైట్లు ఉండవు. వాళ్ళందరూ కింద పనుకుంటే నేను ఒక్కనే 10 స్టేర్లు పైన పోయి పనుకునేది. ఆ విధంగా నేను జీవించినప్పుడు దేవుడు నన్ను దర్శించి, అయ్యా నువ్వు నా పని చేయాలి, నీకు చేతనైన కొలది, అంటే నువ్వు బడికి పోయినా పోకపోయినా నీకు చేతనైన కొలది నీ కుటుంబానికి సువార్త చెబుతూ ఒక్క బిడ్డనైనా సరే నువ్వు రక్షణ మారు మనసులోకి రప్పిస్తే చాలయ్యా అని చెప్పి అన్నప్పుడు దేవుని మహాకృప చేత నేను చిన్నగా దేవుని మందిరానికి వెళ్ళటం, రక్షణ పొంది బాప్తీసం తీసుకొని దేవుడి మార్గంలో నడుస్తూ మరి అనేకమైన గ్రామాలు తిరుగుతూ షార్ట్ ఫిలిం పరిచర్య చేస్తూ మరి దేవుడు ఇంత గొప్పగా నన్ను నిలబెట్టినందుకు దేవాది దేవునికి హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నా. మరి నేను ఒక్క 5 నిమిషాలు మీకు చెప్పబోయేది ఏంటంటే, ఒక డాక్టర్ గారు ఉన్నారంట. ఒక డాక్టర్, డాక్టర్ గారు ఇద్దరు, వాళ్ళిద్దరు డాక్టర్లే. వాళ్ళిద్దరు డాక్టర్లు అయినప్పుడు ఒక దైవజనుడు వెళ్ళి డాక్టర్ గారికి, డాక్టర్ గారికి చెప్పాడంట, అయ్యా మరి దేవుడు రాకడ సమీపించింది, రేపు ఏం జరిగిద్దో చెప్పలేము, మీరు నా మాటిని దేవునికి అంగీకరించండి, యేసు ప్రభు వారి దేవుడు, ఆయన తప్ప భూమి మీద ఇంకెవరు లేరే అని చెప్పినప్పుడు వాళ్ళు అన్నారంట, డాక్టర్లు సామాన్యంగా నమ్మరు కదా, ఎందుకంటే వాళ్ళకి విస్తారమైన ఆస్తులు ఉంటాయి, విస్తారమైన ధనం వస్తుంటది టైం టు టైం. అందుకని వాళ్ళే నా దేవుడు ఏంది ఇప్పుడేమో దేవుళ్ళే, నా వయసు చాలా ఉంది, ఇప్పుడు కాదు దేవుడు, ఇక చూద్దాంలే అని చెప్పి ఆ దైవజనుడిని తోసిపుచ్చి వాళ్ళు ఏం చేశారు, ఇద్దరు కలిసి చెరొక డ్యూటీకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఒక సర్జరీ చేశారు వాళ్ళిద్దరు కలిసి. సర్జరీ చేసినప్పుడు పల్లెటూరు నుంచి సర్జరీ చేయించుకున్నాం కదా, పల్లెటూరు నుంచి తీసుకెళ్ళిన ఆకుకూరలైనా, పల్లెటూరు నుంచి తీసుకెళ్ళిన పాలైనా, పల్లెటూరు నుంచి తీసుకెళ్ళిన ఎన్నపూస అయినా వాళ్ళు బాగా ఇష్టపడతారు. అట్నే ఏం జరిగింది, పల్లెటూరు నుంచి ఆకుకూరలు తీసుకొని వెళ్ళారనమాట. ఇప్పుడు ఆపరేషన్ సక్సెస్ అయింది, అమ్మా మరి నువ్వు మా బిడ్డను బాగా బతికించావని చెప్పి పల్లెటూరు నుంచి ఆకుకూరలు తీసుకొని వెళ్ళారు ఆ డాక్టర్ గారికి ఇవ్వడానికి. ఆకుకూరలు ఇచ్చారు, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంది. ఇప్పుడు మనం అంటే అర లీటరు పావు లీటరు పాలు పోసుకొచ్చుకుంటాం. విస్తారంగా ఆస్తి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు టీ కావాలి, కాఫీ కావాలి, పెరుగు కావాలి, గెస్టులు వస్తుంటారని 5-6 లీటర్ పాలు అదనంగా పోపించుకుంటారు. 5-6 లీటర్ పాలు అదనంగా పోపించుకుంటూ ఆ పాలు 5 లీటర్లు పోపించుకొని అవి సేమ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టారంట. ఈ ఆకుకూరలు ఇచ్చానని చెప్పారు చూసావా, ఆకుకూరలో అంత పొడుగు పాము పిల్ల ఉందంట.
అంత పొడుగు పాము పిల్ల ఉంటే ఆ పాము పిల్ల ఏం జరిగింది? ఇప్పుడు కూలింగ్లో పెట్టారు కదా, ఆకుకూరలు ఉన్నంతసేపు మెలకుండా ఉంది. వీళ్ళు ఎప్పుడైతే ఆ కూలింగ్లో పెట్టలేక అది ఏం చేయాలో అర్థం కాక కూలింగ్ దెబ్బకి ఆ పాలలో వచ్చి పడింది. పాలలో వచ్చి పడింది. వీళ్ళేం డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆ పాలు ఏం పేరుకుంది, శుభ్రంగా పేరుకుంది, పెరుగు పేరుకుంది. ఇక తెల్లారి పొద్దున్నే ఇక పెరుగు వేసుకుని తిన్నారు. పిల్లలకి పెట్టింది, ఇద్దరు పిల్లలకి పెట్టింది, భార్యకి పెట్టింది, ఈయన కూడా ఏం కూడా తిన్నారు. ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు మళ్ళీ డ్యూటీకి. వెళ్ళిపోయిన తర్వాత పని మనిషి వచ్చింది కదా, పని మనిషి ఏం చేసిద్ది? ముందు ఉతికే సెక్షన్ పెట్టుకునిద్ది, గుడ్డలు ఉతికింది. తుడిసే సెక్షన్ పెట్టుకుంది, తుడిసింది. ఇక చివరికి కడిగి ఇంటికి పోదాం అనుకుందామా, కడిగి ఇంటికి పోదాం అనుకుని ఆ ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగు ఇప్పుడు కొంచెం అంత పెద్ద గిన్నెలో కొంచెం తీసి పక్కన పెట్టి ఇంక మొత్తం కడుగుదాం అనుకుని గంట పెట్టి టంది ఆ పెరుగులో. అనగానే ఏం జరిగింది? అందులో నుంచి పాము పైకి లేసింది. పాము పైకి లేసి అది మొత్తం విషం స్ప్రెడ్ అయింది కదా, ఆ పెరుగు వీళ్ళు తినిపోయారు కదా. ఇక తినిపోయిన తర్వాత ఇంకా ఫోన్ చేసింది డాక్టర్ అమ్మ గారికి, అమ్మా మీరు తిన్న ఇసంలో పాము ఉందమ్మా, పాము పడింది, ఇసం అయింది అది, నువ్వు అర్జెంటుగా నీ భర్తని నీ పిల్లల్ని నీ దగ్గర పిలిపించుకొని ట్రీట్మెంట్ మొదలు పెట్టుకోమని అంటే, ఏ ఊరుకో, నాకు పేషెంట్లు చాలా మంది ఉన్నారు, పాము అంటావు విషం అంటావు, ఏం లేదులే ఊరుకోనంది. మళ్ళీ మళ్ళీ చేసింది, 2 సార్లు చేసింది. చేసినప్పుడు దేవుని మహాకృప చేత ఎత్తి, నిజమేనా, నిజమే అమ్మగారు, ఇదిగో నీకు కడుగుతుంటే పాము పిల్ల ఉందమ్మా, ఇసం ఉందమ్మా మీ ఒంట్లో, నా మాటని మీరు ట్రీట్మెంట్ మొదలు పెట్టుకోమంటే వాళ్ళంతా చేద్దాంలే అని యజమానుడికి ఫోన్ చేసింది. యజమానుడు ఫోన్ చేయగానే ఇక సరే నేను పోయి పిల్లల్ని తీసుకుని వస్తానని పిల్లల కాడికి వెళ్ళాడు. పోయే దోవలో బండి మీద నేను పడి ఆయన చనిపోయాడు. ఎవరు? యజమానుడు. ఆడపోతే ఆ స్కూల్లో ఇద్దరు పిల్లలు పడి ఆడ ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఒక 10 నిమిషాలు చూసింది, పావు గంట చూసింది, ఏం కూడా చనిపోయింది. ఇప్పుడు దేవుడు దర్శించి దైవజనుడు నీ ఇంటికి నా ఇంటికి పంపింది ఎందుకయ్యా అంటే నువ్వు రక్షణ పొందుతావని దేవుడు నీకు ఇచ్చిన చివరి అవకాశం అనమాట. ఆ డాక్టర్ అమ్మ గారికి ఇచ్చిన చివరి అవకాశం. ఆమె ఏం చేసింది? ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి. వినియోగించుకోవాలి ఆమె ఏం జరిగింది? చనిపోయింది. అదే చెప్పినప్పుడు ఒక్కసారి ఆలోచించి మరి ఏంది ఈయన ఇంతసేపు వచ్చి చెప్పాడని చెప్పి ఒక్కసారి టర్న్ అయ్యి మరి అంగీకరించినట్లయితే మనసులో దేవుడు ఏదైనా దయదలిచాడేమో, కానీ అంగీకరించలేదు, మరి ఆమె చనిపోయింది. ఈ రోజు మనం బతికున్నామంటే అది కేవలం దేవుని యొక్క మహాకృప అయింది. మనం తినే ఆహారంలో ఏదైనా దోషం ఉండొచ్చేమో, మనం నడిచే నడకలో ఏదైనా దోషం ఉండొచ్చేమో, పోతా పోతా పడి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో, ముందుకు పడి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో, కూర్చొని చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఈ రోజు మనం బతికి ఈ సువార్త కూటం వింటున్నామంటే కేవలం ఇది దేవుని యొక్క మహాకృప అయింది. అలాగనే నా విషయంలో చేసిన మేలు దేవుడు మీ విషయంలో కూడా చేయలేడంటవా? చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. అందుకని మీరేం చేయాలి? మీరు ఆస్తి ఇవ్వాల్సిన అవసరంలా, ధనం ఖర్చు పెట్టాల్సిన అవసరంలా, ఏం పని చేయాల్సిన అవసరంలా, మందిరానికి వచ్చి మన బతుకు మార్చుకుంటే చాలు. మన బతుకు మార్చుకొని ఆయన చెప్పింది ఏంది? ఉచితంగా ఇచ్చాడు రక్షణ. అదే డబ్బులు పెట్టి కొనుక్కోవటమో, ఒక 50,000 పెట్టి కొనుక్కునే పని అయితే మనం కొనుక్కోలేమని ఉచితంగా ఇచ్చాడు రక్షణ. ఆ రక్షణ మనం వినియోగించుకోకుండా ఏం చేస్తున్నాం అంటే మన ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నాడు. ఇప్పుడు దుష్టుడు ఏం చేస్తున్నాడు అంటే ఎవరిని మింగుదామా అని చూస్తున్నాడు. ఎవరు దొరికితే వాళ్ళని మింగుతున్నాడు. భయంకరమైన యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి.
భార్యాభర్తలకు సమాధానం లేదు. డబ్బుండా కానీ భార్యాభర్తలకు సమాధానం లేక ఒకళ్ళు ఉరేసుకొని చచ్చిపోవటం ఒకళ్ళు, మందు తాగి చచ్చిపోవటం ఒకళ్ళు, సమాధానం లేకుండా నీళ్ళలో బావిలో దూకి చచ్చిపోవటం ఒకళ్ళు, ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే దేవుడు రాకడ సమీపించింది. దేవుడు రాకడ సమీపించినప్పుడు దుష్టుడు ఏం చేస్తాడు? తొందర చేస్తాడు. ఇప్పుడు ఈ గదిలో ధనం ఉంది. ఈ గదిలో ధనం ఉన్నప్పుడు దొంగోడు ఏం చేస్తాడు? ఆ గది మీద ఫోకస్ పెట్టుంటాడు. రేపొద్దున ఈ గదిలో నుంచి ధనం బ్యాంకుకి వెళ్తాయి అన్నప్పుడు వాడు ఏం చేస్తాడు? తొందర చేసి ఈ గదిలో కొట్టాల. ఎందుకంటే ఈ చేయి దాటిపోతే నాకు దొరకవు, ఈ దాటిపోతే నాకు దొరకవు, ఈ ఇల్లు దాటితే నాకు దొరకవు అని వాడు ఏం చేస్తాడు? తొందర చేస్తాడు. తొందర చేసి ఈ ఇంటికి ఎట్టైనా సరే ఫోకస్ పెట్టి వాడు దొంగతనం చేయడానికి పూనుకుంటాడు. అట్నే దేవుడు రాకడ సమీపించింది, అందరం పరలోక రాజ్యం వెళ్తామని వాడేం చేస్తున్నాడు? ఎవరు దొరికితే వాళ్ళని కొడుతున్నాడు, ఎవరు దొరికితే వాళ్ళని చంపుతున్నాడు, ఏదో ఒక పూర్వకంగా, ఏదో ఒక పూర్వకంగా, ఏదో ఒక పూర్వకంగా. అందుకని మీరందరూ గుర్తించాల్సింది ఏంటంటే, మీరందరూ ఇంకెవరైనా రక్షణ పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే రక్షణ పొందాలి. మరి దేవుని తెలుసుకోవాలని నేను ఈ చిన్న మరి మీ అందరికి నేను మనవి చేస్తూ, మీరు ఎవరైనా రక్షణ పొందకుండా కానీ ఉన్నట్లయితే రక్షణ పొంది మందిరానికి పోవాల్సింది ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనుల హృదయపూర్వక వందనాలు. మరి నేను చెప్పిన ఈ సాక్ష్యంలో మరి ఏదైనా దోషం ఉన్నా, అపరాధం ఉన్నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొట్టివేయాలని మేము ప్రార్థిస్తూ, మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ అవకాశం దైవజనులకు ఇస్తాను.
Praise the Lord. హల్లెలూయా. హల్లెలూయా. అన్న మంచి సాక్ష్యాన్ని చెప్పి ప్రభు నామాన్ని మహింపరిచారు. అయితే పరిచర్య నడిపిస్తున్న సేవకులకి ఈ సమయాన్ని